రాష్ట్రంలో tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పార్వతీపురం మున్సిపాలిటీకి త్రాగునీరు, నియోజకవర్గానికి సాగునీరు అందించడమే ప్రధాన ధ్యేయమని పార్వతీపురం tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర అన్నారు.
జంజావతి జలాశయ పథకాన్ని ఆయన సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు కాలువల ద్వారా ఏ మేరకు రైతులకు సాగునీరు అందిస్తున్నారు అన్న వివరాలు నాయకులను, ప్రాజెక్టు ఉద్యోగులను అడిగి తెలుసుకున్నారు.
తెలుగుదేశం గవర్నమెంట్లో 2014-19లో జంజావతి ప్రాజెక్ట్కి స్వర్ణయుగం అని చెప్పాలి. ఎందుకంటే ఆ టైంలో మా పార్వతీపురం నియోజకవర్గం లాస్ట్ విలేజ్ వరకు, ఆఖరి విలేజ్ వరకు కెనాల్ తవ్వడం జరిగింది. మా గవర్నమెంట్లో సుమారు 43 కోట్లు శాంక్షన్ జరగడం, ఆ పనులు కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ysrcp గవర్నమెంట్ వచ్చిన తర్వాత జంజావతి ప్రాజెక్ట్ని ఎక్కడ ఉన్నదని అక్కడే వదిలేశారు. దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే శాస్త్రీయబద్ధంగా 25,000 ఎకరాలకి సాగునీరు అందించే గొప్ప భగీరథ ప్రాజెక్టు మన ఉత్తరాంధ్రకి, ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గానికి. అయితే ఇక్కడున్న శాసనసభ్యులు కానీ, ఇప్పుడున్న ఇరిగేషన్ మినిస్టర్ కానీ ఎవ్వరు కూడా దీన్ని చూసిన పాపానికి పోలేదు. ఇక్కడ శాసనసభ్యులకి రైతుల కష్టాలు కానీ ఏవి కూడా తనకి అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా రైతుల కష్టాలని అలాగే ఇరిగేషన్ని ఆల్రెడీ ఐసీయూ బెడ్లో పడుకోబెట్టారు ఈ జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్. మేము వచ్చి చూడడానికి కారణం రాబోతుంది తెలుగుదేశం గవర్నమెంట్ కాక, అందుకనే ఈ యొక్క ప్రాజెక్ట్ని లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుంటూ పార్వతీపురంలో ఉన్న దాహార్తిని తీర్చడానికి ఇదొక అద్భుతమైన సోర్స్. జంజావతి ప్రాజెక్టులో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి పార్వతీపురం మున్సిపాలిటీ ఏరియా చుట్టుపక్కలున్న రూరల్ విలేజెస్ అన్నిటికి కూడా మంచినీటికి కావాల్సిన సౌకర్యాలన్నీ వీటి ద్వారానే తీసుకుంటాం. దీనికి సాక్షాత్తు మా కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పార్వతీపురం నడిబొడ్డున యుద్ధ భేరీ సమావేశంలో జంజావతిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టమని చెప్పారు. ఈ యొక్క ప్రాజెక్ట్ ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏంటి అనేది అవగాహన కోసం ఇక్కడికి రావడం జరిగింది.